ఇప్పుడు మనకి అమెరికా పద్దెనిమిది శాతం సుంకాలు విధించడం, అలాగే ఆ ఎక్స్ట్రా సుంకాలు ఇరవై ఐదు శాతం తీసేయడం, ఈ అసలైనటువంటి సుంకాల్లో ఏడు శాతం తగ్గించి పద్దెనిమిది శాతానికి తీసుకురావడం అనేది మంచి పరిణామం. అయితే ఇక్కడ వచ్చినటువంటి సిక్కు ఏంటంటే, ఇప్పుడు రష్యా భారత్ సంబంధాలు ఏంటి? రష్యా దగ్గర చమురు కొనడం మానేస్తేనే మేము ఈ డీల్ ఒప్పుకుంటాం, ఈ విధంగా సుంకాలు తగ్గిస్తామని అమెరికా చెబుతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఇప్పుడు రష్యా దగ్గర చమురు కొంటుందా లేదన్న విషయం భారత్ స్పష్టంగా చెప్పలేదు. మాకు ఆ విషయం చెప్పలేదని రష్యా చెబుతోంది. సో ఇంకా భారత్ నుంచి ఎటువంటి ప్రకటన విడుదల అవ్వలేదు. అమెరికా మాత్రం మాకు భారత్ చెప్పింది, అందుకే మేము ఈ యొక్క డీల్ ఒప్పుకుంటున్నాం, వెనిజులా దగ్గర చమురు ఏదైతే ఉందో ఆ చమురుని ఇప్పుడు భారతదేశానికి అమ్ముతామని వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇక్కడ భారత ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే రష్యా భారత్ యొక్క సంబంధాలు ఏ విధంగా ఉంటాయి. అదే ఇప్పుడు చాలామంది మెజారిటీ ఆఫ్ పీపుల్ చాలా ఇది పడుతున్నారు, బాధపడుతున్నారు, రష్యాని ఏమైనా భారత్ వదిలేస్తుందా అని. అలాంటిది ఏమీ లేదు. ఇక్కడ ఏ దేశం దౌత్యం ఆ దేశానిదే, ఏ దేశ వ్యాపారం ఆ దేశానిదే. ఈరోజు రష్యాది మనది ఎంత ఉంది మార్కెట్, ఒక అరవై ఎనిమిది బిలియన్ డాలర్లు, అరవై తొమ్మిది బిలియన్ డాలర్లు ఉంది. కానీ ఇక్కడ భారత్ నుంచి రష్యాకి ఎక్స్పోర్టెడ్ ఎంత, అలాగే రష్యా నుంచి ఇక్కడికి ఏం దిగుమతులు అవుతుంది, అది చూసుకున్నట్లయితే ఒక ఐదారు బిలియన్ డాలర్లు మాత్రమే భారతదేశం నుంచి రష్యాకి ఎగుమతులు అవుతున్నాయి. అలాగే అక్కడి నుండి చూస్తే దగ్గర దగ్గర అరవై రెండు అరవై మూడు బిలియన్ డాలర్లకు సంబంధించినటువంటి దిగుమతులు అవుతున్నాయి. అందులో ఎక్కువ భాగం చమురు ఉంటుంది. అయితే ఇక్కడ అమెరికాకి మనకి ఏంటంటే దగ్గర దగ్గర ఎనభై ఎనిమిది బిలియన్ డాలర్లు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి, ఇంచుమించు తొంభై బిలియన్ డాలర్లకు కూడా చేరుకోబోతున్నాం. ఇలాంటి తరుణంలో అమెరికా లాంటి దేశాన్ని వదులుకుంటే భారత్ చాలా వరకు జీడిపి పరంగా లాస్ అయిపోతుంది. అయితే మరి అమెరికాకి చెందినటువంటి ఈ యొక్క వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి జీరో టారిఫ్తో వస్తున్నాయి కాబట్టి, పైగా ఐదు వందల బిలియన్ డాలర్లు విలువ చేసేటటువంటి వస్తువులు మేము ఎక్స్పోర్ట్ చేస్తాం భారత్కి అని అమెరికా చెబుతున్నది కూడా ఇప్పుడు ఆందోళనకరమైనటువంటి విషయమే. ఈ ఆందోళనని భారత్ ఎలా తగ్గిస్తుంది అనేది ఒక పక్క, అలాగే ఇప్పుడు చైనా చైనా ఏదైతే ఉందో ఇప్పుడు చైనా రష్యాకి ఉన్నటువంటి ఏకైక దిక్కు, పైగా రష్యాకి దగ్గర అవుద్ది. ఇంతకు ముందు నుంచే వాళ్ళిద్దరు మంచిగా స్నేహితులు. అయితే భారత్ ఇక్కడ రష్యాని వదిలేసిందంటే వదిలేదు. భారత్ రష్యాని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలదు, చమురు కూడా కొనకుండా ఉండదు. కాకపోతే చమురుని తగ్గిస్తుంది, అదేవిధంగా వెనిజులా దగ్గర నుంచి కూడా చమురు కొంటది. ఇక్కడ మన జీడిపి విపరీతంగా పడిపోయే అవకాశాలు ఉంటున్నాయి. ఈ నాలుగు నెలలుగా చాలామంది రైతులు, వ్యాపారవేత్తలు చాలా నష్టాలు చూశారు. అలాగని భారత్ ఎక్కడా కూడా లొంగలేదు. తన యొక్క పట్టును విడవకుండానే దౌత్యాన్ని విజయవంతంగా పరిష్కరించగలిగింది. ఇది ఒక విషయం. ఇప్పుడు మనం అమెరికాకి దూరం అవ్వలేదు, అమెరికా మనల్ని దూరం పెట్టింది. అలాగని అమెరికా దగ్గరికి మనం వెళ్ళి బ్రతిమలాడలేదు, అమెరికానే ఇప్పుడు మన దగ్గరికి వచ్చి డీల్ కుదుర్చుకుంది. ఇక రష్యాతో మనకి ఏ విధంగా అయితే సంబంధాలు ఇంతకు ముందు ఉన్నాయో అదే విధంగా ఉంటాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే మన యొక్క వస్తువులే ఎక్కువ అమెరికాకి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి, దాన్ని గమనించండి. ఇక్కడ దౌత్యపరంగా ఎక్కడా కూడా భారత్ తల వంచలేదు. ఈ విషయాన్ని కూడా మనము స్పష్టంగా తెలుసుకోవాలి.
చాలామంది ఇప్పుడు భారత్ రష్యా మధ్య దూరం జరుగుతుందేమో, భారత్ ఇప్పుడు రష్యా దగ్గర చమురు కొనకపోతే రష్యా ఏమైపోద్ది అంటే రష్యా ఏమవుతుంది? అంతర్జాతీయ ఆంక్షల వల్ల ఇప్పటికే రష్యా నలభై నాలుగు డాలర్లకే ఒక బ్యారెల్ ఇచ్చేస్తుంది. సో ఆ యొక్క రష్యా చమురుని మనం కొంటున్నాం కొంతవరకు, మిగతా దేశాలు కూడా కొంటున్నాయి, ఎక్కువగా చైనా కొంటుంది. ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటుంది. అయితే ఇప్పుడు మనం కేవలం రష్యా దగ్గర చమురు కొని అమెరికా లాంటి దేశాన్ని వదులుకుంటామా అంటే అమెరికా వచ్చింది కాబట్టి, ఈ రోజు మన దగ్గరికి వచ్చింది కాబట్టి ఎలా వదులుకుంటాం? రేపు పొద్దున్న జీడిపి పరంగా అలాగే మన దేశ అభివృద్ధి పరంగా మనం కూడా ఆలోచిస్తే దగ్గర దగ్గర ఇప్పుడు నలభై ఎనిమిది బిలియన్ డాలర్లు లాస్ వచ్చింది. ఈ నాలుగు నెలలుగా నలభై ఎనిమిది బిలియన్ డాలర్లు విలువైనటువంటి వస్తువులు ఎక్స్పోర్ట్ అవ్వక వాటిని వివిధ దేశాలకు తరలించాలంటే చాలా కష్టం ఉన్న పరంగా. దానివల్ల తాత్కాలికంగా ఇక్కడ ఎంతో మంది రైతులు మిగతా వాళ్ళందరూ ఇబ్బందికి గురవుతున్నారు, నష్టాలు పాలైపోతున్నారు. సో దాన్ని పరిష్కరించాలంటే మనం అమెరికా దగ్గరికి వెళ్ళాలి. కానీ అమెరికా దగ్గరికి మనం వెళ్ళలేదు, అమెరికానే మన దగ్గరికి వచ్చింది. వచ్చిన దేశాన్ని మనము పంపించాల్సిన అవసరం లేదు. ఈరోజు చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, లేదా అభివృద్ధి చెందిన ఏ దేశమైనా కావచ్చు, అవి ప్రతి దేశంతో కూడా స్నేహమైనటువంటి లేదా వాణిజ్యపరంగా అన్ని దేశాలతో సంబంధాలు కలిగి ఉన్నాయి. ఇప్పుడు యుద్ధం ఏ దేశంతో వచ్చినా సరే వాణిజ్యం అనేది ఆగదు. మన పక్కన దేశం పక్కన పడేయండి, ఈ పనికిరాని దేశాలు పక్కన పడేయండి. కాబట్టి దీని గురించి ఎవరూ కూడా ఇప్పటికిప్పుడు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. భారత్కి ఇది ఖచ్చితంగా కావాలి. మనం ఇంక ఎన్నోళ్ళని ఈ అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉంటాం. అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలి అంటే ఖచ్చితంగా కొన్ని మార్పులు చేర్పులు జరగాలి. అవి రాజకీయంగా జరగాలి, వ్యాపార పరంగా జరగాలి. రాజకీయంగా ఎలాగో జరగడం కొంచెం కష్టమే. ఒకవైపు పశ్చిమ బెంగాల్లో మమతా బేగం ఉంటుంది, మరొక వైపు స్టాలిన్ ఉంటాడు, మరొక వైపు రాహుల్ గాంధీ ఉంటాడు, మరొక వైపు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి లేదా పదవుల కోసం ఇంకా అనేక ప్రాంతీయ పార్టీలు ఉంటాయి. వాళ్ళకి దేశం ఎటు వెళ్తుందో అనవసరం, వాళ్ళకి పదవులు వచ్చాయి లేదనేదే కావాలి. కాబట్టి భారత ప్రభుత్వానికి చాలా ఒత్తిళ్లు ఉంటాయి. కాబట్టి వ్యాపార పరంగానైనా సరే ముందుకు వెళ్ళాలి. అయితే ఎక్కడా తల వంచకుండా, ఆత్మాభిమానం చెడిపోకుండా, ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టకుండా ఈరోజు భారతదేశం దౌత్యపరంగా విజయం సాధించింది. ప్రతి దానికి కూడా సమాధానాలు కావాలంటే కొంత సమయం పడుతుంది. ఈరోజు టారిఫ్లు విధించారు. నాలుగు నెలల ఐదు నెలల క్రితం టారిఫ్లు విధించారు ఆగస్టు నుంచి మనకి. చాలామంది కంగారు పడ్డారు, చాలామంది భయపడ్డారు, ఏవేవో అన్నారు. ఈరోజు ఏం జరిగింది? కాబట్టి ప్రతిదానికి ఒక సమయం రావాలంటున్నాను.